అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipe simple and tasty. మరి ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పర్ఫెక్ట్ కొలతలతో వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగల స్వీట్ ఏదైనా ఉంది అంటే అది మైసూర్ పాక్. మరి మైసూర్ పాకు టేస్టీగా గుల్లగా రావాలి అంటే ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. మైసూర్ పాక్ తయారు చేయడానికి ముందుగా నేను ఒక కప్పు శనగపిండిని ఉండలు లేకుండా జల్లించి తీసుకున్నాను. అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు షుగర్ తీసుకున్నాను. స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఒకటికి రెండు కప్పులు షుగర్ తీసుకోవచ్చు. అలాగే అదే కప్పుతో ఒక కప్పు రిఫైండ్ ఆయిల్, అలాగే అరకప్పు నెయ్యి తీసుకున్నాను. ఇలా రెండు కాకుండా కావాలంటే మొత్తం ఆయిల్ కానీ మొత్తం నెయ్యి కానీ తీసుకుని కూడా మైసూర్ పాక్ చేసుకోవచ్చు. మైసూర్ పాక్ తయారు చేయడానికి ముందు ఒక గిన్నెకి కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. ఈ నెయ్యి రాసుకోవడం వల్ల మైసూర్ పాక్ వేసినప్పుడు అంటుకోకుండా ఈజీగా అందులో నుంచి మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి చక్కెర వేసి అందులో పాకం కొరకు ముప్పావు కప్పు నీళ్లు పోసి గరిటెతో కలపాలి. మరొక పక్క నూనె నెయ్యి లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. బాగా వేడిగా ఉన్న నూనె పోయటం వల్ల మైసూర్ పాకు చక్కగా గుల్లగా వస్తుంది. చక్కెర పాకం కూడా మూడు నుంచి ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చక్కెర రెడీ అయిందో లేదో మనం ఒక ప్లేట్లో వాటర్ పోసి కొద్దిగా సిరప్ వేసి చూస్తే అందులో కరిగిపోకుండా మనకు కనిపిస్తుంది చూడండి. అంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టు. అలాగే ఇప్పుడు మనం ఆ పాకాన్ని కొద్దిగా వేలుతో అంటుకొని రెండు వేళ్ళ మధ్య మనం కొంచెం ప్రెస్ చేసి పైకి అంటే తీగలాగా వస్తే మనకి తీగ పాకం రెడీ అయిపోయినట్టు. చెక్ చేసి చూస్తే మనకి రెండు వేళ్ల మధ్యలో సన్నటి తీగలాగా వస్తుంది. మైసూర్ పాక్ తయారు చేయడానికి తీగ పాకం వస్తే చాలు. ఇప్పుడు పాకంలో శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా గరిటెతో బాగా పాకంలో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉన్న నూనె నెయ్యిని కొద్ది కొద్దిగా పోసుకుంటూ గరిటెతో కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేడి వేడి నూనెని పోస్తూ ఉంటే శనగపిండి చాలా వరకు నూనెని పీల్చేసుకుంటుంది. బాగా వేడిగా ఉన్న నూనెను పోయడం వల్ల త్వరగా శనగపిండిలో బబుల్స్ లాగా వస్తాయి. ఎప్పుడైతే శనగపిండిలో బబుల్స్ వస్తాయో, బుడగలు బుడగలుగా వస్తాయో నూనె పీల్చుకోవడం ఆగిపోతుంది. అలాగే గిన్నెకి అంటుకోవడం కూడా ఆగిపోయి సపరేట్ అయిపోతుంది. మనకి గుల్లగా ఉండే మైసూర్ పాక్ కావాలి కాబట్టి వెంటనే మనం నెయ్యి రాసి పెట్టిన గిన్నెలో వేసి రెండు మూడు నిమిషాల తర్వాత వేడిగా ఉండగానే నైఫ్ తోటి మనకు కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. చల్లారితే మైసూర్ పాక్ త్వరగా గట్టిపడిపోతుంది కాబట్టి వేడిగా ఉండగానే కట్ చేసి బాగా చల్లారిన తర్వాత దాని మీద ఒక ప్లేట్ని బోర్లించి వెనక్కి తిప్పితే అందులో ఉన్న మైసూర్ పాకు చక్కగా గిన్నె నుండి ప్లేట్లోకి సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసిన మైసూర్ పాక్ పీసెస్ని సపరేట్ చేసుకుని చూస్తే వావ్, ఎంత చక్కగా వచ్చిందో చూడండి. పైన సాఫ్ట్గా లోపల గుల్లగా విరిచి చూస్తే మనకు అర్థమవుతుంది కమ్మని మైసూర్ పాకు గుల్లగా ఈజీగా తయారు చేసుకోవచ్చని. మరి నేను తయారు చేసిన మైసూర్ పాక్ మీకు నచ్చినట్లయితే Please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.